దీర్ఘశాంతము. దీర్ఘశాంతానికి మరొక పదము ఓర్పు, మరొక పదము సహనము. ఈ రోజుల్లో మనలో చాలా మందికి ఓర్పు తగ్గిపోయింది, సహనం తగ్గిపోయింది, దీర్ఘశాంతం లేకుండా అయిపోయింది. ప్రభువు పేరట మనవి చేస్తున్నాను, ఇంట్లో సమస్యలు ఉండొచ్చు, ఉద్యోగంలో సమస్యలు ఉండొచ్చు, బిడ్డలతో సమస్యలు ఉండొచ్చు, బంధువులతో సమస్యలు ఉండొచ్చు, భర్తతో భార్యతో సమస్యలు ఉండొచ్చు, అత్తతో కోడలతో సమస్యలు ఉండొచ్చు. కానీ ప్రభువు పేరట మనవి చేస్తున్నా, కొంచెం ఓర్చుకో. ఏమిటి? కొంచెం ఓర్చుకో, ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. ఈ మాట చెప్పి ముగించమంటారా? ఒకరోజు బాగా ఆకలితో ఉన్నటువంటి పిల్లి ఆకలితో పొట్ట లోపలికి వెళ్ళిపోయింది. ఎలకల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టుకు ఒక రంధ్రం కనిపించింది. కొన్ని ఎలకలు దాంట్లోకి వెళ్ళడం చూసింది. అమాంతంగా వెళ్ళి ఆ రంధ్రంలో ఉరికేసింది. లోపల ఒకటి రెండు ఎలకలు కాదు, ఎన్ని కావాలి దాన్ని. మీరు నమ్మండి, ఎంత తిందో కడుపు ఉబ్బిపోయేలాగా తింది. ఇప్పుడు కడుపు ఉబ్బిపోయేలాగా తిని ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయిన పిల్లి కాస్త బయటికి రావాలని ప్రయత్నం చేస్తే వస్తుందంటారా? చెప్పాలి. బయటకు వస్తుందా? బయటికి రావటంలా. పీక ఈ చేతుల దాకా వచ్చి ఆగిపోయింది. ఏం చేయాలో తెలియక ఇరుక్కుపోయింది. అప్పుడు ఆ దారిన వెళ్తున్న ఒక ముసల పిల్లి కనిపించింది. సమస్యల్లో ఇరుక్కున్న, ఏం చేయాలో తెలియక తికమక పడుతున్న ఈ పిల్లి బయట వెళ్తున్న పెద్ద పిల్లిని చూసి, బామ్మ బామ్మ సమస్యలో ఇరుక్కుపోయా, ఎలా బయటపడాలో నాకు తెలియటల్లా, నువ్వేమైనా నాకు సలహా ఇవ్వచ్చుగా అని అంటే, ఆ బామ్మ వెళ్తూ వెళ్తూ, నీ సమస్య తీరాలంటే గిలగిలా కొట్టుకో మాకు, సాయంత్రం వరకు ఓపిక పట్టు, సమస్యలు తీరిపోతాయి. వెళ్ళిపోయింది. ఆ పిల్లికి భలే కోపం వచ్చిందండి. నేను ఇరుక్కుపోయి అల్లాడిపోతూ ఉంటే ఎంత కులాసాగా సమాధానం చెప్పింది. ఏంటంటే సాయంత్రం దాకా ఓర్చుకోవాలంటే, ఓర్చుకుంటే ఆటోమేటిక్గా సమస్య తీరిపోద్దట, పనికి మళ్ళీ బామ్మ ఇదేనా సలహా అని చెప్పి తిట్టుకుంటా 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 రెండు గంటలైంది, మూడు గంటలైంది, నాలుగు గంటలైంది, ఐదు గంటలైంది, ఆరు గంటలు అయ్యేసరికి ఈ పొట్ట కాస్త చెప్పండి ఏమైంది, లోపలికి వెళ్ళింది. కాస్త వెసులుబాటు కలిగింది. ఊక్కుంటూ ఊక్కుంటూ బయటకు వచ్చింది. బామ్మ ఇచ్చిన సలహా పనిచేసిందా పనిచేయలేదా? పనిచేసిందంటారా? ఏమిటో చెప్పండి, మాట్లాడరే. ఓర్చుకుంటే, కొంచెం ఓపిక పడితే సమస్యలు తీరతాయి.